ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ముఖ్యంగా మనం నివసిస్తున్న ఇంట్లో నేను చెప్పే ఈ వస్తువులు ఉండకుండా చూసుకోండి. అవి ఏంటంటే, మొట్టమొదటిది సాప. అది ప్లాస్టిక్ సాప కావచ్చు, సిరి సాప కావచ్చు, దర్బలతో కూడిన సాప కావచ్చు, ఏ సాప అయినా కావచ్చు. సాప ఎప్పుడు చిరిగి, కుట్లు ఊడి, సగం కట్టయిపోయి, లేదు కాలిపోయి, బాగా నలిగిపోయిన సాప ఇంట్లో దయచేసి ఉంచరాదు. సాప మహాలక్ష్మితో పోలుస్తారు. ఇలాంటి చిరిగిన సాప ఇంట్లో దయచేసి ఉంచరాదు. అలాగే చాట, చాట హోల్స్ పైపోయి అక్కడక్కడ కొన్ని బొక్కలు కనిపిస్తూ కొంచెం చిరిగి, ఈ పక్క ఎదురు బొంగులు కాస్త నలిగి, అలా చాట ఎంత శుభ్రంగా ఉండాలో అంతే శుభ్రంగా ఉండాలి. అలాగే ప్రతి శుక్రవారం నాడు కాస్త మెంతులు, కొన్ని కాగితాలు, కాస్త పసుపు వేసి బాగా రుబ్బి ఆ చాటను బాగా అలుక్కుంటూ ఉండాల. మనం ఎప్పుడైతే చాట భాగాన్ని బాగా అలకతామో అది పచ్చగా పసుపుగా ఉంటుంది. ఇలా చేసుకోవాలి. ఇలా పసుపుతో కూడి మెంతులు, కాగితాలు, పసుపు రుబ్బిన చాట మన ఇంట్లో ఉండాలి. ఇది ఉండకూడదని నేను చెప్పట్లేదు. అలాగే చిరిగిన చాట మన ఇంట్లో ఉండకూడదు. అలాగే బల్బులు అంటే ఫీజు కాలిపోయినాయి, మాడిపోయినాయి, పగిలిపోయిన బల్బులు మన ఇంట్లో ఉండకూడదు. అలాగే దేవుడు దగ్గర ఫొటోస్ కొన్ని ఆయన ముఖ చిత్రం సరిగా కనిపించకుండా దేవుడి ఫొటోస్ గ్లాస్ పగిలి ఆ ఫ్రేమ్ కొద్దిగా కాలి అలాంటి కొన్ని, అంటే దేవుడి ఫోటో ఎలా ఉండాలి ఆ ఫోటో అంటే ఆయన ప్రతిబింబం మొత్తం క్లియర్గా ఉండాలి. ఎప్పుడో పురాతనమైన ఫోటోలు ఉంటారు, కొంచెం వాటర్ పడ్డా చేసిన పేపర్ కొంచెం నలిగిపోయి ఉంటుంది, అలాంటివి ఉండరాదు. దేవుడి విగ్రహాలు కొన్ని పగిలినా, కొన్ని విరిగినా, ముక్కు కళ్ళు చెవులు సరిగా లేకపోయినా అవి ఇంట్లో ఉండరాదు. అలాగే ముఖ్యంగా మన ఇంట్లో చెట్లు వాడిపోయినవి ఉంటాయి, ఓన్లీ కుండీలు ఉంటాయి. చెట్టు వేస్తాం, చెట్టు నిద్రపోయి ఉంటుంది, ఆ చెట్టు చనిపోయి ఉంటుంది, కుండీ మాత్రమే మట్టి ఉంటుంది. ఎప్పుడూ మన ఇంట్లో కుండీలు మట్టి ఒక్కటే ఉండి అందులో మొక్కలు పచ్చంగా ఉండకుండా ఉండకూడదు. అలా మట్టి కుండీలున్న తీసి దూరంగా పెట్టేయండి. అలాగే మన ఇంట్లో మనం అంటే దేవుడి దగ్గర పచ్చగా ఉండాలి. ఇప్పుడు మనం ఏ రోజు పూజ చేసిన పువ్వులు వాడిపోయినేటి నిర్మాల్యం ఆ రోజు తీసి పక్కన పడేయాలి. అలాగే మన ఇంట్లో ఉన్న వాచ్లు కొన్ని పగిలిపోయి ఉంటాయి, కొన్ని బ్యాటరీస్ అయిపోయి ఆగిపోయి ఉంటాయి, కొన్ని పాడైపోయి ఉంటాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో మన ఇంట్లో ఉంచరాదు, అవి తీసేయాలి. అలాగే మన చేతికి పెట్టుకునే వాచ్ కూడా గ్లాస్ కొద్దిగా పైన పగిలి ఉంటుంది, అది కూడా గ్లాస్ ఎప్పుడు పగిలి ఉండరాదు. అలాగే మనం రోజు వాడే మొబైల్, అంటే ఈ మొబైల్ నాది క్లియర్గానే ఉంటుంది, కానీ ఈ స్క్రీన్ బాగాన కొంచెం పగిలి ఉంటుంది, అంటే స్క్రీన్ గార్డ్ పగిలి ఉంటుంది. నిద్రలేసి దీని ముఖాన్ని మనం ఇలా చూస్తాం, నిద్ర ఎప్పుడు ఫోన్ చేతిలో పట్టుకొనే ఉంటాం. ఇలా చూసినప్పుడు ఆ పైన స్క్రీన్ గార్డ్ పగిలి ఉండేది నా ముఖం రెండు రకాల కనిపిస్తుంది, ఇటో భాగం ఇటో భాగం. అలా మనం వాడుతున్న ఫోన్ కూడా దాని పై భాగం ఉన్న స్క్రీన్ గార్డు ఎప్పుడూ పగిలి ఉండరాదు. ముఖ్యంగా ఏదైనా ఉంటే ఆ స్క్రీన్ గార్డ్ మార్చుకోవాలి. చాలామంది ఫోను బాగుంటుంది, దాని మీద స్క్రీన్ సరిగా ఉండదు, అలా చూడకూడదు. అలా మన ఇంట్లో మనం వాడుతున్న ఈ వస్తువులు ఏమైనా పాడైపోయినా, బ్యాటరీస్ లేకుండా కొన్ని వాచ్లు ఆగిపోయి ఉన్నా వాటిని దయచేసి మన ఇంటి ఆవరణం బయట పెట్టండి. అంతే తప్ప అవి మన ఇంట్లో ఉంచితే మనకు అరిష్టం. ఈ వస్తువులు మన ఇంట్లో లేకుండా చూసుకొని మీ కుటుంబం మీరు సుభిక్షంగా ఉండండి. కృష్ణార్పణ.